బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో ఇప్పటికే ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు అయితే మోస్తరుగా పడుతూ ఉంటే ప్రధానంగా చూసుకుంటే ఇది ఈ రోజు అర్ధరాత్రి విశాఖపట్నం గోపాల్పూర్ మధ్య తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖలో అయితే ఆల్రెడీ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. మరో పక్కన చూసుకుంటే కళింగపట్నం తీరానికి దగ్గరలో ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అయితే చెప్తారు. ప్రస్తుతానికైతే సముద్రంలో అలల ఉద్రిక్తత అనేది మాత్రం భారీ ఎత్తున అయితే మాత్రం వస్తుంది. ఇప్పటికే మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళవద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఏజెన్సీ ప్రాంతాల్లో పడుతున్న వర్షాలకి ఇప్పటికే నదులన్నీ కూడా ఉగ్రరూపం దాల్చే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి మనం సముద్ర తీర ప్రాంతంలో ఉన్న అలల ఉద్రిక్తత అనేది ఏ విధంగా ఉందో ప్రస్తుతానికి అయితే చూసుకోవచ్చు. ఇది సమీప బలపీన పడి ఇంకా రాత్రికి అయితే మాత్రం ఇంకా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు ఇవ్వడంతో పాటు ప్రభుత్వ స్కూల్ అదే ప్రైవేట్ కళాశాలలు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఆల్రెడీ సెలవులు కూడా ప్రకటించారు. అయితే ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడు రద్దీగా ఉంటుంది. విశాఖపట్నం బీచ్ పరిసర ప్రాంతాల్లో ఎప్పుడు రద్దీగా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి అరకొరక జనాలతో మాత్రమే ప్రస్తుతానికి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం ఒకసారి సముద్రంలో అలల ఉధృతి ఏ విధంగా ఉందో ఒకసారి విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. భారీ అలలు అనేది అయితే ఆల్రెడీ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అధికారులు అయితే మాత్రం ఆయా జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ఆల్రెడీ లోటస్ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ అధికారులందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ప్రధానంగా ఈ అర్ధరాత్రి అయితే మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ ఇచ్చిన నివేదిక ప్రకారంగా జిల్లా యంత్రాంగం కూడా యంత్రాంగాలు కూడా అన్ని అప్రమత్తమయ్యి ఇప్పటికీ విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాలో అయితే మాత్రం అనకాపల్లి పరిసర ప్రాంతాల్లో అయితే మాత్రం ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే మాత్రం కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం వాతావరణం అయితే ఈ రోజు అర్ధరాత్రికి ఇంకా ఎక్కువగా తీవ్రంగా వర్షాలు పడే అవకాశం ఉండడంతో పాటు అధికారులు అయితే మాత్రం అప్రమత్తంగా ఉన్నారనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బలగాలు కూడా కాసేపట్లో జిల్లాలు కూడా చేరుకుంటాయని చెప్పి చెప్తున్నారు. ఏదైతే కొన్ని స్కూల్స్ కి సెలవులు ప్రకటించారో అయితే కొన్ని జిల్లాలు అయితే మాత్రం ప్రస్తుతానికి అయితే ఎటువంటి స్కూల్స్ అయితే మాత్రం సెలవులు ప్రకటించకపోవడంతో కొంతమంది తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అది ప్రస్తుతానికి weather update. Rajesh Anand, ABP.